హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో sorakaya rasam ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చూడడానికైతే అచ్చు సాంబార్లానే ఉన్నది కదా. దీనిలో మనం అస్సలు పప్పు అంటూ వాడకుండా మనం తయారు చేస్తామండి. ఇదైతే మీరు ఎవరికైనా పెడితే వాళ్ళు ఇలా ఈ విధంగా సొరకాయతో చేశారు అనేసరికి అవాక్ అవుతారు. అలాగే టేస్ట్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. రైస్లోకి అలాగే ఇడ్లీల్లోకి కూడా తిన్నా చాలా బాగుంటుంది. మరైతే లేట్ చేయకుండా ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఈ విధంగా పెద్ద ముక్కల్లా కట్ చేసుకున్న సొరకాయనైతే తీసుకోవాలి. మరి ఎక్కువైతే తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక చిన్న కప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుక్కర్లో వేసుకుని వీటిని ఒక పెద్ద సైజు టమాటా కూడా వేసుకుని ఇవి ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కొంచెం ఎక్కువ పోసుకున్నా ఏం పర్వాలేదండి, ఆ నీటిని కూడా మనం వాడుకుంటాం కాబట్టి. వీటిని 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మన ఛానల్ ద్వారా Gruhalakshmi foods అయితే స్టార్ట్ చేసామండి. దానిలో Chicken pickle, అలాగే Prawn pickle, ఇంకా మన ఛానల్లో బాగా ఫేమస్ అయిన మునగాకు, అవిసె గింజలు, నువ్వులు, karivepaku kaarppodi, ఇంకా రకరకాల కారపొడులు అయితే ఉన్నాయండి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ ఆర్డర్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇస్తాము, ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. ఇలా 2 నుంచి 3 విజిల్స్ వేయించుకున్న తర్వాత కుక్కర్ కాస్త చల్లారిన తర్వాత టమాటా అయితే ఈ విధంగా తీసుకుని దానిపైన ఉన్న పీల్ అయితే తీసివేయాలండి. ఇక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, అందువల్ల అది కనిపించలేదు. అలాగే ఈ ఆనపకాయ ముక్కలను కూడా మనం ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకుని వీటిని కాస్త చల్లారనివ్వాలి. వీటిని ఉడికించగా వచ్చిన ఈ నీటిని అయితే పక్కన పెట్టుకోవాలండి, వాటిని కూడా మనం వాడుకుంటాం కాబట్టి. వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే అలా చూసి వెళ్ళిపోకండి, ఒక లైక్ చేయండి. ఈ సొరకాయ ముక్కలు టమాటా మనకి చల్లారే వరకు పక్కన పెట్టుకుందాం. ఈ లోపు అయితే ఈ రసంలోకి సింపుల్గా చేసుకునే చిన్న పొడి అయితే తయారు చేసుకోవాలండి. దానిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఈ విధంగా ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు అయితే తీసుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా అయితే తీసుకోకండి. ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు తీసుకుని వీటిని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. సొరకాయ తెచ్చినప్పుడు అది ఒక్కటే ఒక కూరకైతే ఎక్కువైపోతుంది కాబట్టి దాన్ని రకరకాలుగా వండుతూ ఉంటారు. పప్పు, కూర, పులుసు, ఈ మధ్యనైతే పచ్చడి కూడా చేస్తున్నారు. ఈసారి అయితే ఈ విధంగా చిన్న పీస్ మిగిలినా చాలండి, దాంతో ఈ రసం అయితే ట్రై చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక్క స్పూన్ ధనియాలు తీసుకోండి. మరి పెద్ద స్పూన్ తీసుకోవాల్సిన అవసరం లేదండి, చిన్న స్పూన్ ధనియాలు తీసుకుంటే సరిపోతుంది. అలాగే అర స్పూన్ జీలకర్ర కూడా తీసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2 లేదా 3 ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నవి చాలా చిన్నవండి, అందుకని 3 తీసుకున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా తీసుకుని వీటిని కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని కాస్త చల్లారనివ్వాలి.
ఇవి కాస్త చల్లారిన తర్వాత దీనిలోకి 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకుని వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఈ సొరకాయ టమాటా ముక్కల్ని కూడా వీటిని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని మనం ఇంతకుముందు సొరకాయలు ఉడకపెట్టుకోగా నీళ్లు మిగిలాయి కదా, వాటిలోకి వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి ఇంకొంచెం వాటర్ కూడా వేసుకుని మిగిలి ఉన్న పేస్ట్ని అంతా కూడా ఈ వాటర్లో కలుపుకునే విధంగా వేసుకోవాలి. దీనిని ఒకసారి కలుపుకోవాలండి. ఇదైతే బాగా పలుచగానే ఉండాలి, చిక్కగా ఉండకుండా చూసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి. మీరైతే ఆమ్చూర్ పౌడర్ లేకపోతే చింతపండు రసమైనా వేసుకోవచ్చు. మీ ఇష్టానికి మీరు తినే పులుపుని బట్టి ఈ పౌడర్ కానీ చింతపండు రసం కానీ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్టు, 2 చిటికెళ్ళ పసుపు వేసుకుని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకు పెట్టుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, వాటిని కూడా గ్రైండ్ చేసుకుని ఆ పౌడర్ కూడా వేసుకోవాలి. మీరు పౌడర్ ఎక్కువ చేసుకున్నట్లయితే మీరు చూసి వేసుకోండి, ఎందుకంటే ఇది ఉడికే కొద్దీ కూడా చిక్కబడుతుంది కాబట్టి పౌడర్ అనేది కాస్త తక్కువగానే వేసుకోండి, లేదంటే దీనిని ఇంకొంచెం పలుచగా అయినా చేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే దీనిలోకి పోపు రెడీ చేసుకుందాం. ముందుగా 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, అలాగే 2గా చీల్చిన 2 ఎండుమిర్చిని కూడా వేసుకుని ఇంకా దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఈ రెసిపీ అయితే మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత 2 చిటికెళ్ళ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఈ విధంగా నిలువుగా చీల్చిన 2 పచ్చిమిర్చిని, ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా చీల్చి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అవ్వాలండి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న రసం ఉంది కదా, దానిని ఇందులో వేసుకుని 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇది ఈ విధంగా మరుగుతున్నప్పుడే పులుపు ఉప్పు అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే చిక్కదనం కూడా కొంతమంది చిక్కగా ఇష్టపడతారు, కొంతమంది పలుచగా ఇష్టపడతారు కదా. అలాగే ఈ రసం అయితే చల్లారే కొద్దీ ఇది చిక్కబడుతుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడే మనం పలుచగా ఉంటే ఇది చల్లారేసరికి చిక్కదనం అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే దీనిలోకి ఈ విధంగా చిన్న సైజు బెల్లం ముక్కను కూడా వేసుకోండి. ఇది పులుపు అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది. మీకు ఇష్టం లేకపోతే దీనిని స్కిప్ చేయవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి రసం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా 2 పొంగులు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుందండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చూడడానికైతే అచ్చు సాంబార్లా ఉంది. అసలు దీనిలోకి మనం కందిపప్పు, పెసరపప్పు, ఏ రకమైన పప్పులు కూడా వాడకుండా చేసాం. దీనిని మీరు తప్పకుండా ట్రై చేసి ఒకసారి టేస్ట్ అనేది ఖచ్చితంగా చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదైతే అన్నంలోకే కాదండి, మనం ఇడ్లీలో కూడా తినడానికి చాలా బాగుంటుంది. అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.